ఇప్పుడే కాదు మా వేసింది, అది కాలిపోతుంది అంటున్నావు, తిని పని అంటున్నావు ఎట్టా?
కింద కింద
తిన్న ఎడ తింటున్నా అది కదా.
ఏం కాదులే, తినేసి ఒకసారికి ఏం కాదు, కాలితే కాలేదు.
కేక్ కాలిపోతుంది అసలు లోపల పోదు.
బాబా ఇప్పుడే వేసింది అది తినేసిందా?
తింటే నాకు కాలిపోతుంది చస్తారా మనిషి, ఇదేంలే.
ఇంకా నోటి తీసి వాటర్ అబ్బే
అది నీ ఇష్టం.
నువ్వు కూడా పోవచ్చు కదా కృష్ణపట్నం.
నీళ్ళు కొట్టే ఛాన్స్ ఉండదు.
కృష్ణపట్నం ఇప్పుడు పోవచ్చు కదా. చంద్రనాన్న పోయాడు, తాత పోయాడు, పేరు
ఎంత తినను మనిషి.
ఎక్కడికా?
కృష్ణపట్నం ఏంది?
ఏమైనా ఇష్టపడుతున్నా నాన్నగారు పోయాడా?
అదే కాపులు మారుస్తున్నారు. మన ఊళ్ళో ఇద్దరు వేరు, పెదనాన్న తాత.
పెద్ద కాపు చిన్న కాపు వేరు,
ఏయ్ బాబీ ఇటు చూడు బాబీ, బాబీ ఎడతనాలో బాబీ నేర్పిస్తాడు.
నడుపు కాపు బాల లైట్ ఏరా బాబు. ఈయన అసలు
ఆ జెర్సీలు వేసింది మాకు చెప్పలా, మీరు వేసుకున్నారా మాకు చెప్పకుండా?
ఏ
ఆ జెర్సీలు వేయించారు మీరు, మాకు చెప్పారా?
1 ఇయర్ అయిపోతుంది
ఏంద్ర కొత్త
ఏ మనం వేద్దాంరా.
అదే అప్పుడు వేసారు మాకు చెప్పారా?
ఏం వేస్తారా?
అవి బన్నీలు ఊర్లో గుడిస్తారు పిల్లకాయలు అందరూ,
జెస్సీలు
అవి యాచనలో పిల్లకాయలు
యాత్రలో గుడిచారు.
యాచిలో గుర్తుందా?
యాచనలో పోయినప్పుడు మాట్లాడుకున్నాం మంచిగా డ్రెస్ కుట్టుకోండి.
అవి మాకు కూడా చేయొచ్చు కదా,
అది నా బండి అసలు వేసుకోడు పాంజింగ్ ఉన్నది.
మేము వాడేసలే కానీ
మర్చాడు నాకే లూజ్ అది.
ఏం కూడా వేసుకున్నా. అవునే మన అదే కూడా వేసుకున్నా.
వీడియోలో ఎంత తినను మనిషి.
దరా కూడా
బండది బండది
బా బాగా వచ్చిందా?
ఆ సైడ్ కొంచెం నీళ్ళు పెట్టామంటే గుడ్డు కరెక్ట్గా పడుతుంది.
చూస్తా
ఏయ్ తినరా పోస్తా
వాడు రావాలా నీడికి
ఓవర్ స్పీడ్ దాడబాకండి, లిమిట్ అంతే.
అదేదే
ఎవరు తినగలుగుతారు తినండి.
తినేసి అనకాడం.
నువ్వు బొక్కేస్తే అక్కడ ఫాస్ట్ తిరుగుతుంది.
నాకేమన్నారు లేరా?
తిందాక నేను తినరా.
నా దేశం నేను అరగంట మీరు చేసారు.
లైట్ ఏరా.
తినరా.
అది ఎంత గుడ్డి ఎంత అయింది చూడరా, ఎంత అయిందిరా. నాకు ఇట్లేదు బాబు ఇది.
తీసుకో.
ఎప్పుడు డాబా పోయినాడు ఒక అబ్బాయి ఎక్కువ తిన్నదిలే. ఈ ఆరే రెండు కన్నా మూడోది తినేది.
నేను
మూడోది ఇది.
మిడిల్ మిడిల్ పెట్టాలి అక్కడ తీసుకొచ్చి.
అందరంతే లేదు.
ఫస్ట్ 10 అబ్బాయిలు అన్నాడు గుండన్న డాబాలో.
ఒకటి తినేస్తాడు,
ఒకటి తిన్నాము, చచ్చిపోయినాం.
నాలుగు తినేస్తుంటాడు వాడు.
అప్పటికి 5 తినేస్తున్నాడు.
తిన్నాక తినండి బాబు.
ఏదిరా తినేసేదా?
వచ్చలే కాలుతో ఉన్నాయి వచ్చాడు గబగబా చేసాడు మూడు తినేయాడు వస్తుందా.
3 తినేసాడు.
మేము తినేస్తాంరా. అదే ఆ వేడి అదే ఉంది. ఆ నుంచి వేసి చల్లారిపోద్ది, అందులో మీకు వేడి అనిపిస్తుంది.
పట్టుకో. వాడు అలా చల్లడిపోయిన తర్వాత తీసుకొచ్చేస్తాడు, మళ్ళా ఇబ్బంది అనేది.
అది మీకు అర్థం కాదు ఆ ట్రిక్. అదేం లైట్ గట్ట కాలుతుంది, నోట్లోనే చెమ్మకే సగం ఆరిపోతుంది.
ఆడ కాదు ఏడు చెప్పింది ఇప్పుడు చెప్పింది ఏడా ఏడు వచ్చలే ఇప్పుడు వేసి మూడు వేసి మూడు తినేసాడు.
నోటు మింగేస్తాడా, గొంతులో పడని చల్లారిపోద్ది.
కాలుతున్నా అని చెప్పి తినేస్తున్నాడు.
వాడు అంటాడు అంతే, మంచి వదిలేస్తాడు మనిషి. తీసుకో తీసుకో తీసుకో.
నువ్వు తినరా ముందా?
లైన్లో వస్తున్నాం లేరా.
వాళ్ళు తినలా కూడా ఇందాక కాడ.
తిన్నారు అంటే ఇంకో ప్లేట్ ఖాళీ అయిపోయింది. నాకు ప్లేట్ లేదు, పెద్ద ప్లేట్ ఏదా?
దో
పుల్లలు పెట్టు, మళ్ళా పొగ వచ్చేస్తుంది. పెట్టాలా పుల్లలు పెట్టు అంటే.
పెద్ద ప్లేటు దరే.